నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. మీరు బాగున్నారండి? వాక్యం చదువుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకుందురని మీతో చెప్పుచున్నాను. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును, మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశం చేయును? మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా వాక్యం బోధించుండగా తండ్రి, ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదం. ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదం. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, పుచ్చుకొనుట కంటే ఇచ్చుటే మేలు, ఇచ్చుటే ఆశీర్వాదం అని అని చెబుతున్నారు. ఇక్కడ ఏమని చెబుతున్నారంటే, లూకా గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసంలో మిమ్మల్ని చేర్చుకుందురని మీతో చెప్పుచున్నాను. అన్యాయపు సిరి వలన మీరు మీకు స్నేహితులను సంపాదించుకొనుడి అంటే ధనం ఉన్నప్పుడే, దగ్గర ఉన్నప్పుడే ఏం చేయాలి? స్నేహితులను సంపాదించుకోవాలి. ఎందుకనంటే ఆ ధనం లేనప్పుడు వారు మిమ్మల్ని ఏం చేస్తారు? చూస్తారు అని చెబుతున్నారు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారంటే, కింద వచనాల్లో మనం చూస్తే, మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును, మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. నమ్మకం గురించి చెబుతున్నారు. అంటే నమ్మకం కలిగి ఉండాలి అనేది కూడా చెబుతున్నారు. ఇచ్చే విషయాల్లో ఇచ్చుట ఉన్న ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదం అనేది చాలా గొప్పదండి. ఎందుకనంటే ఈ రోజున మనిషి పుచ్చుకోవటమే కానీ ఇయ్యటం అనేది లేదు. ఒకటి, దేవునికి ఇచ్చే విషయాల్లో నువ్వు ముందుండాలి. ఇతరులకు నువ్వు ఇచ్చే విషయాల్లో కూడా నువ్వు ఎలా ఉండాలి? అన్ని విషయాల్లో నువ్వు ముందే ఉండాలి. ఎందుకనంటే దేవునికి ఇచ్చినప్పుడు నీవు హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం దేవునికి నువ్వు ఇచ్చినప్పుడు దేవుడు నీకు ఎంత ఇస్తారంటే నువ్వు ఎంతైతే ఇస్తావో, మరి కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను. నువ్వు ఇచ్చే విషయాన్ని బట్టే ఉంటుంది. ఆ తర్వాత ఒకరికి నువ్వు పెట్టే విషయాల్లో నువ్వు ఎవరికైనా కానీ ఏదైనా పెట్టావనంటే, ఇచ్చావంటే, పెట్టడం అంటే ఇచ్చుటే మంచి, ఇయటం ఈ పదం బాగుంది. ఇచ్చే విషయాల్లో నువ్వు ఎవరికైనా ఇచ్చావనుకోండి, ఆ ఇచ్చినప్పుడు వారు నిన్ను ఏం చేస్తారు? గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత ఒక రోజున నీ దగ్గర ఉన్నా లేకపోయినా నిన్ను మర్చిపోరు. అదే చెబుతున్నారు, అన్యాయపు సిరి వలన మీకు ఏం చేసుకోవాలంట? స్నేహితులను సంపాదించుకొనుడి. ఎవరు నాకు పెట్టట్లేదే, ఎవరు నాకు ఇవ్వట్లేదే, ఎవరు నన్ను చూడట్లేదేనంటే మనం చూస్తున్నామా? మనం చూసామా? మనం ఎవరికైనా పెట్టామా? ఎవరికైనా ఇచ్చామా? మనం ఎవరికి ఏమీ ఇవ్వకుండా మన మనకి ఇవ్వాలంటే ఇస్తారా? ఎవరు? ఇప్పుడు వివాహానికి పిలిచినప్పుడు అక్కడికి వెళ్ళి నువ్వు ఒక వంద రూపాయలు పెట్టావనుకో, వంద రూపాయలు అక్కడ రాపించావనుకోండి, మరలా నువ్వు ఒక కార్యక్రమం నువ్వు ఏదన్నా వివాహం కానీ లేకపోతే ఏదైనా పుట్టినరోజు కానీ చేసావనుకోండి, వారిని పిలిచినప్పుడు నువ్వు ఆల్రెడీ నువ్వు ఇచ్చే పెట్టావు కాబట్టి వాళ్ళు కూడా వచ్చి పెడతారు. నువ్వు వాళ్ళు పిలిచినప్పుడు అక్కడికి వెళ్ళకుండా, సరే వెళ్ళినా పెట్టకోకుండా నువ్వు వచ్చావు అనుకోండి, వెళ్ళి నువ్వు తిన్న వచ్చేసావు, ఏం పెట్టలేదు, మరలా తర్వాత నువ్వు పిలిచావు, వారు కూడా వచ్చి తిని వెళ్ళిపోతారు. ఏమైనా పెడతారా? పెట్టరు. అర్థమైందండి? అందుకని ఇచ్చే విషయాల్లో నువ్వు ఇచ్చినప్పుడు అది ఎలా జరుగుతుందంటే అది నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. కానీ ఈ రోజున మా ఎవరికి ఎవరు కూడా ఇచ్చే విధంగా లేరు. అంటే అప్పు చేసేమి ఇవ్వనట్లేదు, నీ దగ్గర ఉన్న దాంట్లోనే సహాయం చేయి.
అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకోండి. ఒకరికి మంచిగా ఉండి ఒకరికి నువ్వు పెట్టినప్పుడు వారు కూడా నిన్ను ఏం చేస్తారు? మరిచి పోనే పోరు. దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు మనకు ఇంకా సమృద్ధిగా ఆయన ఇస్తారు. నువ్వు ఏం చేస్తావో తెలుసా? నువ్వు ఇతరులకు ఇచ్చే విధంగా ఉంటావు. ధర్మకార్యాల గురించి బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. మొన్న ఒక విషయం చెప్పాను. ఎవరామె? తబిత దోర్కా. ఆమె ఏం చేసింది? ఆ ధర్మకార్యాలు చేసింది. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయంలో కొర్నేలి కూడా ఏం చేసిండు? ధర్మకార్యాలే చేసిండు. అర్థమవుతుందండి? అవి ధర్మ ఉపకారమును ధర్మమును మర్చిపోవకుడి హెబ్రీ రాసిన పత్రికలలో ఇంకా కొన్ని పత్రికల్లో ఉంటుంది. అది దేవునికి ఇష్టమైనవి అంట, అవి మర్చిపోకూడదు అనని చెబుతూ ఉన్నారు. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నప్పుడు నువ్వు ఎక్కువలోని నమ్మకంగా ఉంటావు. అలా నమ్మకం కలిగి ఉన్నప్పుడు నీవు ఇతరుల ధనం కూడా ఏం చేస్తారనంటే వాళ్ళు ఇక్కడ ఏమని చెబుతున్నారు చూడండి. కాబట్టి మీరు అన్యాయపు సిరి వలన మీరు విషయంలో నమ్మకంగా ఉండని యెడల సత్యమైన ధనమును ఎవరు మీ వశం చేయును? మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండని యెడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? ఇతరుల సొమ్ము విషయాల్లో కూడా ఎలా ఉండాలి? నమ్మకం కలిగే ఉండాలి, నమ్మకత్వం కలిగి ఉండాలి. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం, మనం ఇచ్చినప్పుడు అది ఒకటి దేవునికి ఇచ్చినా లేకపోతే ఈ లోకంలో ఎవరికైనా ఇచ్చినా పెట్టినా కానీ ఏ ఒక్కటి వ్యర్థమైపోదు. ఇదిగో నేను ఇలా పెట్టడం వలన నాకు ఏమి అన్నీ లేకుండా పోయినాయి అనుకుంటున్నావేమో. ఒకవేళ నువ్వు ఇచ్చినప్పుడు తర్వాత నీకు లేకపోయినా తర్వాత నిన్ను వారు ఏం చేస్తారు? దేవుడు వదిలిపెట్టరు. తర్వాత ఈ లోకంలో ఉన్నవారు కూడా నీకు ఏదో విధంగా నిన్ను చూస్తారు, సహాయం చేస్తారు. ఎందుకనంటే నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేం చేశావు? వారికి సహాయం చేసావు. నీ దగ్గర ఉన్నప్పుడు ఇచ్చావు కాబట్టి వారు దానిని మర్చిపోరు. ఈ రోజున చిన్న చిన్న విషయాలకే చూడండి, ఎవరైనా ఏదన్నా అడిగినప్పుడు కానీ లేకపోతే పెట్టే విషయాల్లో కానీ మనం ఇవ్వనప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దూరం అయిపోతున్నారు. అలా దూరం అయిపోయి దూరం అయిపోయినప్పుడు ఏదన్నా ఒక అవసరం వచ్చినప్పుడు కానీ ఏ విషయాల్లో కానీ ఇక మరలా ఇక రారు. అర్థమవుతుందండి? కానీ మనం ఎవరికి ఏమి పెట్టకుండా ఏమి ఇవ్వకోకుండా ఉంటే తర్వాత మనకి ఏదన్నా అవసరమైనప్పుడు వాళ్ళు ఇవ్వాలి అని అంటే ఎలా ఇస్తారు? ఇది మర్చిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడా.
అందుకనే చెబుతున్నారు కదా, ప్రతి ఒక్క విషయంలో ఇచ్చి ఇచ్చుట ఇచ్చినప్పుడు అది ఆశీర్వాదం అనని చెబుతూ ఉన్నారు. అందుకనే ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరుతో నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.